శుభోదయం, అందరికీ నమస్కారం. నేటి ఆణిముత్యాలు ఏమిటిది? నేటి ఆణిముత్యము అనకుండా ఆణిముత్యాలు అంటున్నాను అనుకున్నారా? అవునండి, ఇద్దరి గురించి ఒకే వీడియోలో చెప్పాలి. ఎందుకంటే ఇద్దరూ క్రీడారంగానికి చెందినవాళ్ళు, స్పోర్ట్స్ అండ్ గేమ్స్. ఇక్కడ ఇది ఎప్పటి విషయం తెలుసా? నేను డిగ్రీ చదివేటప్పుడే, అనంతపురం ఆర్ట్స్ కాలేజీలో డిగ్రీ చదివేటప్పుడు, నేను ఫైనల్ ఇయర్లో ఉన్నప్పుడు నా మిత్రుడు సెకండ్ ఇయర్లో ఉన్నాడు, బిఏ. ఆయన మన కళ్యాణదుర్గం కేసీ ఉన్నత పాఠశాలలో చదివేటప్పుడే 65, 66, 66, 67 సంవత్సరాలలో జిల్లా స్థాయిలో నంబర్ 1 స్పోర్ట్స్లో, గేమ్స్లో కూడా. స్పోర్ట్స్లో ఛాంపియన్, డిస్ట్రిక్ట్ ఛాంపియన్, జిల్లా ఛాంపియన్. సో ఇక్కడ హై స్కూలు విద్య పూర్తి చేసి కాలేజీ విద్య కోసం అనంతపురంలో చేరాడు. అక్కడ కూడా ఆయన విశ్వవిద్యాలయం స్థాయిలో అనంతపురం ఆర్ట్స్ కాలేజీ ఎస్వి యూనివర్సిటీకి చెందినది. వాళ్ళు ప్రతి సంవత్సరం గేమ్స్ అండ్ స్పోర్ట్స్ కండక్ట్ చేస్తారు. అక్కడ స్పోర్ట్స్లో ఛాంపియన్గా నిలిచినాడు నా మిత్రుడు. అదే సంవత్సరం ఇది ఎలా జరిగిందో అనుకోకుండా కోఇన్సిడెన్స్ అంటారే, అదే సంవత్సరం మన కళ్యాణదుర్గం వాస్తవ్యురాలు ఆమె పద్మావతి యూనివర్సిటీలో బిఎస్సి చదువుతుంది. ఇద్దరూ ఒకే సంవత్సరం ఛాంపియన్స్గా నిలిచారు. సార్ ఎవరు వాళ్ళు అంటారా? మగవారి పోటీలో ఛాంపియన్గా నిలిచినది స్పోర్ట్స్లో మోరేపల్లికి చెందినటువంటి కె హనుమంతరాయుడు, కొత్తపల్లి హనుమంతరాయుడు.
ఆయన జంప్స్లో దిట్ట, అద్వితీయుడు. ద్వితీయ స్థానం కాదండి, ఎప్పటికీ ప్రథమ స్థానమే అతనిది. మొదటిది హై జంప్, 5 అడుగుల 10 అంగుళాలు. ఇప్పటికీ అది రికార్డు, ఆ రికార్డు బ్రేక్ కాలేదు. రెండవది ట్రిపుల్ జంప్, 44 అడుగులు ట్రిపుల్ జంప్ ఎగిరాడండి. లాంగ్ జంప్ 22 అడుగులు. 3 జంప్స్లో ప్రథమ స్థానం, మూడింట్లో మొదటి స్థానం వచ్చినందువల్ల అత్యధికమైన పాయింట్లు ఆయనకు రావడం వల్ల యూనివర్సిటీ ఛాంపియన్గా నిలిచాడు. తరువాత స్త్రీలలో అదే సంవత్సరం వెంకటేశ్వర యూనివర్సిటీ నిర్వహించినటువంటి గేమ్స్ అండ్ స్పోర్ట్స్లో ఈమె కూడా స్పోర్ట్స్లో ఛాంపియన్గా నిలిచింది. అదే సంవత్సరం ఇద్దరూ మన కళ్యాణదుర్గం వారే. ఆమె ఎవరో కాదు, కళ్యాణదుర్గం వాస్తవ్యులందరికీ సుపరిచితురాలు, చాపిరి నరసింగరావు గారి కుమార్తె చాపిరి సుగుణాదేవి, సుగుణాబాయ్. ఆమె హెడ్ మిస్ట్రెస్గా విద్యాబోధనలో జీవితం అంకితం చేసి చక్కని ఉపాధ్యాయురాలిగా, చక్కని ప్రధానోపాధ్యాయురాలిగా మంచి జిల్లా స్థాయిలో పేరుగన్నటువంటి మహిళామణి సుగుణాబాయి గారు. ఈమె రన్నింగ్ రేసులలో ప్రథమ స్థానం పొందారు. ఈమె కూడా 3 రేసుల్లో ప్రథమ స్థాయిలో నిలిచి ఛాంపియన్గా నిలిచారు. చూసారా, ఒకే సంవత్సరం ఇద్దరు champions, SV university, Sri Venkateswara university champions ఇద్దరూ మన కళ్యాణదుర్గం వారే. అందుకే నేటి ఆణి ముత్యాలు అని చెప్పాను. వీళ్ళిద్దరినీ నేటి యువత స్ఫూర్తిగా తీసుకోవాలి, క్రీడలలో రాణించాలి. ఇంకా మన కె హనుమంతరాయుడు రాష్ట్ర స్థాయి పోటీలకు ఆహ్వానించబడ్డాడు హైదరాబాదుకు. హైదరాబాదులో అక్కడి స్టేడియంలో నిర్వహింపబడినటువంటి స్పోర్ట్స్లో ఈయన మరలా ప్రథమ స్థానం పొందవలసిన వాడే. అనుకోకుండా ఆ రోజు జ్వరం రావడంతో అసలు పాల్గొన్న స్థితిలో అంత దూరం వెళ్ళి పాల్గొనకుంటే బాగుండదని బలవంతంగా పాల్గొన్నాడు. రెండవ స్థానంలో నిలిచాడు. నేషనల్ కాంపిటీషన్స్కు సెలెక్ట్ అయ్యాడు.
కానీ రాష్ట్ర క్రీడా సంస్థలో ధనము కొరవడినందున, తగిన డబ్బు లేనందున ప్రథమ స్థానం పొందిన వ్యక్తిని తీసుకెళ్లారు ఉత్తర భారతానికి నేషనల్ లెవెల్లో పాల్గొనడానికి, జాతీయ స్థాయిలో పాల్గొనడానికి. రెండవ స్థానాన్ని వదిలివేసి వెళ్ళారు. ఇది బ్యాడ్ లక్. అంతేకాదు, యూనివర్సిటీ ఛాంపియన్ అయిన తర్వాత హనుమంతరాయుడు నేషనల్ యూనివర్సిటీస్, జాతీయ విశ్వవిద్యాలయ క్రీడల్లో పాల్గొనే అవకాశం లభించింది. ఈయన్ని సెలెక్ట్ చేశారు. కానీ ఆ సమయంలో స్ట్రైక్ జరుగుతున్నందున, కాలేజీ లేనందున మన హనుమంతరాయుడు మోరేపల్లికి సొంత గ్రామానికి వచ్చాడు. ఆ సమయంలో వెంకటేశ్వర యూనివర్సిటీ టీం తిరుపతి నుంచి బయలుదేరింది. ఈయనకు పంపడానికి, ఆ విషయాన్ని తెలియజేయడానికి ఆనాడు ఫోన్స్, సెల్ ఫోన్స్ కానీ ల్యాండ్ ఫోన్స్ కానీ లేనందున అలా రెండవసారి కూడా ఆయన మిస్ అయ్యాడు జాతీయ స్థాయిలో పాల్గొనడం. లేకుంటే ఆయన ఒక పెద్ద ఆఫీసర్గా స్పోర్ట్స్ కోటాలో మంచి ఉద్యోగాన్ని సంపాదించేవాడు. ఇది మన కళ్యాణదుర్గం ఆణి ముత్యాలు క్రీడలలో. రేపు మరొక ఆణిముత్యం గురించి తెలుసుకుందాం.